గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను శ్రీ పాదవల్లభ సింహ సరస్వతి శ్రీ గురు దాత్రేయామ ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం రవి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే కుజుడు ఈ నెల అంతా కూడా కన్యా రాశిలోనే సంచరిస్తున్నాడు బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కేతువు ఈ అంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం తదుపరి సింహరాశి ఈ సింహరాశి వారికి ఈ మాసం అంతా కూడా విశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి వీరికి కోపం అధికంగా ఉంటుంది ఆవేశం ఎక్కువగా ఉంటుంది ఆవేశాన్ని కొంతమేర తగ్గించుకోండి కోపాన్ని కూడా కొంతమేర తగ్గించుకోండి ఎదుటి వాళ్ళు ఎంత రెచ్చ కొట్టినా కూడా మీరు ఓపిక సహనంతో ముందుకు సాగాలి అన్ని సందర్భాల్లో కూడా మీరు ఆచి తూచి మాట్లాడండి ముందుకు సాగండి తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు లేనిపోని నిందలన్నీ కూడా మీ మీద వేయడానికి ఎదురు చూస్తూ ఉంటారు మంది కాబట్టి మీ ఓపిక సహనంతో వాటన్నిటిని కూడా తునాతున కలిచేసి మంచి విజయాన్ని సాధించుకోండి మీరు నిప్పు లాంటి వారిని నిరూపించుకుంటారు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయమ్మా కాబట్టి డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి మధ్య మధ్యలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా వస్తుంటాయి కాబట్టి నిరుత్సాహపడద్దు ఆత్మవిశ్వాసంతోటి ముందుకు సాగండి తప్పకుండా అందరూ మీకు సహకరిస్తారు ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అంటే మో కాళ్ళ నిప్పులు మో చేతుల నొప్పులు కాళ్ళు నొప్పులు కొన్ని ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని బాధిస్తూ ఉంటాయి కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు వ్యవహరించుకోండి డాక్టర్ని సంప్రదించుకోండి సంఘంలో అందరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోండి మీ యొక్క కీర్తి ప్రతిష్టలు భంగపడేటువంటి సూచనలు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి మీతో తిరుగుతూ మీ వెంబడే ఉంటూ వెన్నుపోటు వాళ్ళు ఉంటారు చాలా జాగ్రత్త చెడు వ్యసనాలకు కొంచెం దూరంగా ఉండండి మిమ్మల్ని అవమానించి మిమ్మల్ని కించపరిచే వాళ్ళు కూడా మధ్యలో తటస్థపడతారు చాలా జాగ్రత్తగా ఉండండి వ్యాపారస్తులకు కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ మీ వ్యాపారాన్ని మీ తెలివితేటలతో ముందుకు సాగించుకోండి తప్పకుండా లాభాన్ని పొందుతారు ఉద్యోగస్తులకు ఉద్యోగాల్లో మంచి మెరుగు కనిపిస్తుంది విదేశాలకు వెళ్ళాలి ఉద్యోగం చేయాలి అనుకునే వరకు కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలిగినప్పటికీ బంధువుల వలన స్నేహితుల వలన కొంత సహాయ సహకారాలు అందుతాయి తప్పకుండా మీరు విదేశాలు వెళతారు అలాగే విద్యార్థులు చదువులో విదేశాల్లో చదువుకోవాలి అనుకున్నటువంటి స్త్రీలు గాని పురుషులు కానీ తప్పకుండా విదేశాల్లో ఉన్నటువంటి మీ స్నేహితుల సహాయ సహకారాలతోటి మీరు విదేశాలు వెళ్ళగలుగుతారు తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం మీకు ఎక్కువగా ఉంటుంది తప్పకుండా ముందుకు సాగలుగుతారు భయపడవద్దు ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళండి భగవంతుడు ఎప్పుడు మీ వెంట ఉంటాడు నిరుత్సాహపడవద్దు ఇంకా ప్రేమికులు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు పెద్దల సహాయ సహకారాలతోటి వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అలాగే ఇతర దేశాల్లో ఉండి చదువుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ తల్లిదండ్రుల యొక్క కష్టాల్లో పాలు పంచుకుంటున్న వారికి మంచి అభివృద్ధి కూడా ఉంది అలాగే వేరే రాష్ట్రాలకు వచ్చి చదువుకుంటూ చదువును పూర్తి చేయటం కోసం హాస్టల్స్లో ఉండేవాళ్ళు కొంత అప్రమత్తంగా ఉండండి ఎందుకంటే మీ యొక్క విలువైనటువంటి వస్తువులు పోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే రైళ్లలోనూ బస్సుల్లోనూ ప్రయాణం చేసేవారు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి మీ యొక్క విలువైనటువంటి వస్తువులు మీరు మర్చిపోవడం కానీ చేజారిపోవడం కానీ దొంగతనం అవడం కానీ జరగవచ్చు చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే మీ పిల్లల వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి అట అలాగే కుటుంబంలో అందరూ మీ మాటకి ఏకీభవిస్తారు మీ మాటతోటి ముందుకి సాగగలుగుతారు అందరూ కూడా అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి ఒక బాధ్యతగా ఆ సమస్యలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే మీరు శనీశ్వరుడికి నవగ్రహాల్లో శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి అలాగే నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణం చేసుకోండి అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోండి ఆంజనేయ స్వామిని దర్శించుకోండి ఇవి చేయడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి అలాగే ఆర్థిక సమస్యలు కుటుంబ సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారా అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిట్స్ మా దగ్గర నది వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది ఇప్పుడు చాలా మందికి ఉద్యోగం వచ్చింది బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా వ్యాపారంలో లాభాలు రావట్లేదు తప్పకుండా వ్యాపార పరంగా వ్యాపారానికి సంబంధించిన బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర మీరు నన్ను సహకరించండి అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్ని ఉన్నాయి అన్ని ఆయిల్స్ దోషం ఉంటే దోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి తప్పకుండా నన్ను సంప్రదించండి మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్ లో మీకు మీకు m 미치 h c h 다 c రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి ఒక్కో రత్నం వెయ్యి వేలు లక్షల్లో ఉంటాయి ఇది చాలా తక్కువ రేట్లు మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను అలాగే చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార శక్ నుంచే సహస్త్రం దాకా మూలాధార స్వాదిష్టన మణిపుర అనాహుత విశుద్ధ జ్ఞాన సహస్రం ఈ షట్ చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి వాటి వల్ల కూడా మీరు ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అలాగే దోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాలాస్తిలో పూర్తి చేయించుకున్నారా ఇబ్బంది పడుతున్నారా అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాల అంటే కాల సర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి నరదృష్టితోటి ఎప్పుడు బాధపడుతున్నా చేతబులు బ్లాక్ మ్యాజిక్ వీటిలతో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మీరు సంప్రదించండి వాడండి తప్పకుండా పది మందికి మీరే చెప్పగలుగుతారు అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర అలాగే కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి అలాగే విశుద్ధ చెట్స్ అంటే విషుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపు తోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి మీరు సంప్రదించండి వాడండి పది మంది చెప్పగలుగుతారు మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ ని మాకు ఇచ్చారు ఆ ఆయిల్స్ ని పూజలో పెట్టి నలభై రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాము అది మీరు వాడండి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది నన్ను కాంటాక్ట్ చేయండి నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి సర్వే జనా సుఖినో భవంతు అందరూ బాగుండాలి అందరిలో మీ ఉండాలి